మీరు కట్టిన చతుర్ముఖ శాలలు ఫెయిల్ అయిపోయినాయి అంట.
ఓకే,
దానికి
చతుర్ చతుర్ముఖ శాలలు ఫెయిల్ అయిపోయినాయి, రైట్.
ఓకే.
ఎన్ని ఫెయిల్ అయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళ వెళ్దాం అంటే ఫెయిల్ అంటే ఏం దాని అర్థం?
అది రాజ్మహల్ కట్టారు, ఆ రాజ్మహల్ ఫెయిల్ అయిపోయింది.
ఎట్లా ఫెయిల్ అయింది అంటే ఫెయిల్ అంటే ఏంటిది?
దాంట్లో మీరు ఇచ్చిన ప్లాన్లో వాస్తు సరిగా లేదట. దానికి దానికి ఏమంటారు?
ఓకే, అంటే ఏం వాస్తు లేదు అది కూడా చెప్పాలి కదా.
అదే.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, మీరు ఇక్కడ ఇల్లు కడుతున్నారు, మీరే కట్టింది ఇప్పుడు ఇల్లు, ఇల్లు కట్టింది కదా.
అవును అవును అవును
నేను మీకు ఫస్ట్ ఒక ప్లాన్ కూడా ఇచ్చిన, గుర్తుందా?
అవును
రైట్, ఇచ్చిన. అయితే నేను టాయిలెట్ మీకు ఇవ్వలే, మీరు కట్టేసిండ్రు. నేనేం చేస్తా దానికి?
అంతే.
నాకు కంపల్సరీ కావాలి సార్ అన్న, నేనేం చేయాలి?
అవును. అది అది బయటికి రావట్లా.
నేనేం చేయాలి? జనరల్గా చెప్తున్నా, ఇప్పుడు తప్పులను పడుతున్నారు.
అవును సార్. అవును.
ఫస్ట్ నేను ఇచ్చిన ప్లాన్ ఏంటనే తెలుసా వాళ్ళకు? వాళ్ళు ఒక అజ్ఞాని. అంటే పది మందిని కామెంట్ చేయడం కాదు.
అదే.
ఇక్కడే ఇక్కడ ఒక్కొక్క మాట నేను ఏం చెప్తానంటే, మీరు చెప్పిన పాయింట్ అయితే నిజంగా రైట్ అది.
అవును సార్.
ఎందుకంటే తప్పులు హరివాస్తు ఆయన ఇస్తున్నాడా అనేది కాదు, సార్ మాకు ఇది కంపల్సరీ కావాలి, మీరు ఇస్తారా ఇవ్వరా? నేనేం చేయాలి?
అవునండి. ఇది ఇది చాలా వరకు ఉంది సార్.
నేను ఏం చేయాలి?
ఇది ఆల్రెడీ నాకు ఎదురయ్యి ఇలా ఉంటే తాడేపల్లి గురించి ఒక ఆయన వచ్చారు.
అవును,
మాకు మూడు బాత్రూమ్స్ కావాలి, ఒకటి అవుటర్కి, ఒకటి చిన్నపిల్లలకి, ఒకటి పెద్ద.
అంతే.
నేను చెప్పానేమో ఈ వాస్తుపురుష మండలది టాయిలెట్ కూడదు, కావాలంటే ఒకటే బయట ఇస్తాం, కనీసం రెండు పెట్టుకుంటే వాళ్ళు అలా అలా ఆయన గీకుతుంది, వెళ్ళిపోదాం పద వద్దులే అనేసి, అంతే పంపించేయడం.
మీకు అర్థమైందా? ఇప్పుడు నేను ఒకటి చెప్తా, ఒక మాట చెప్తా. ఇప్పుడు ఇక్కడ విన్నారు కదండి పాయింట్. ఇక్కడ ఏంటంటే కొంతమంది వచ్చేసేసి, సార్ నేను ఈ ప్లాన్ డిజైన్ చేస్తున్నా, మీరు ఇట్లనే కట్టుకోండి అంటే ఎవరైనా కట్టుకుంటారా? సార్ మాకు ఇది ఇష్టం లేదు సార్, కొంచెం మాకు పెద్దది కావాలి.
మరి అప్పుడు సరే సార్, అప్పుడు బాగానే ఉంది.
సరే, అప్పుడు రూల్ బ్రేక్ చేయాల్సిందే నేను.
అయితే ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే అది ఒక వాస్తు సిద్ధాంతిగా ఆయనకు అర్థం అవుద్ది కదా, మరి ఫెయిల్ అయిన ఎలా చెప్తారు?
అవును, ఇప్పుడు ఇక్కడ ఆయనకు బ్యాక్గ్రౌండ్ ఏం జరిగిందో తెలుసా?
తెలీదు.
పోనీ ఇంకో మాట చెప్తా, ఆయన ఎన్ని పాస్ చేసిండో తెలుసా ఎవరికన్నా? తెలుసా? ఆయన ఎన్ని ప్లాన్లు ఇచ్చిండో తెలుసా? పోనీ ఒక ఐదు సంవత్సరాల ముందు కట్టిన ఒక ఇల్లు చూపిమని చెప్పండి. రెండు వేల ఇరవై ఒకటి జూలై కంటే ముందు కట్టిన ఇల్లు చూపిమని చెప్పండి. పోదాం, అందరం పోదాం.
అదే అంతే సార్.
చాలామంది రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఇట్లా ప్రశ్న అడగడానికి ఇద్దరు ముగ్గురికి చెప్పినా వస్తా అన్నారు, ఎవరు రాలే.
అవును సార్. అవును. అదే
వస్తే కూర్చోబెట్టి వీడియోతో సహా చేస్తాను
అందుకనే సార్ ఇప్పుడు ఎందుకంటే మనం కూర్చున్నది ఇది ఓపెన్గా మాట్లాడటం కోసం.
నేను.
ఇప్పుడు ఇది వైరల్ అవుద్ది వీడియో, తర్వాత నేను అడిగాను, ఏమంటే చతుర్ముఖ శాల మీరు కట్టారంట, ఫెయిల్ అయింది కదా, దాని మీ సమాధానం ఏంటి అన్నప్పుడు మీరు చెప్పారు కదా, ఆల్రెడీ నేను ఇచ్చిన ప్లాన్ వేరు, వాళ్ళు మార్చుకున్నారు.
కానీ ఇది ఒకటోది, ఇది ఒకటోది.
ఆ.
ఇప్పుడు నేను ఒక డిజైన్ చేస్తా, నైన్ బై నైనే చేస్తా, ఇంటిని తొమ్మిది భాగాలే చేస్తా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సార్ మీరు ఇచ్చింది మాకు కుదరట్లేదు, మేము పెంచుకుంటాం సార్, అది వాస్తు ప్రకారంగా విరుద్ధం అండి, వద్దండి అని చెప్తా.
ఉమ్. ఉమ్.
లేదు సార్ మాకు రిక్వైర్మెంట్ ఉంది, ఇక మేమేం చేయలేము సార్, ఇది ఒక్కటి వదిలేసిండి సార్ ప్లీజ్ సార్ అంటారు.
ఉమ్. ఉమ్.
సరే మీ ఇష్టం, నేనేం చేయాలి, నేనేం చేయాలి,
అది ఉమ్. ఇక్కడ ఇంకో చిన్న విషయం అంతే సార్.
మీరు ఆలోచన చేయండి.
ఇప్పుడు అవును సార్.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా. ఇప్పుడు చతుర్ముఖ శాలల్లో మనం ఒక కర్నూలు రాజమహల్ అని కట్టినాం.
అవును.
నిజంగా వాళ్ళ వాళ్ళ రిలేషన్స్ కూడా కట్టిండ్రు, అదే బిల్డింగ్ చూసి కట్టిండ్రు.
ఉమ్. ఉమ్.
వాటన్నిటిలో లేని ఎనర్జీ ఆ ఒక్క ఇంట్లో ఉంది.
ఉమ్.
మీరు నిజంగా మీరు ఎప్పుడన్నా కర్నూలు వెళ్తే పెద్దపాడు గ్రామంలో శ్రీనాథ్ రెడ్డి గారి ఇల్లు ఉంటుంది.
ఉమ్.
ఇంటి లోపల వదిలేసేయండి, వరండాలో ఒక్క అర్ధ గంట కూర్చొని రండి, ఆ ఇల్లు ఏంటో మీకు తెలుస్తుంది.
ఉమ్. అది
కరెక్ట్గా స్థాపత్య వేదం ప్రకారం దానికి అలైన్మెంట్ చేసి కొలతలు వేసడం కరెక్ట్గా వచ్చింది. ఆ ఇంటి లోపల ఉన్నంత ప్రశాంతత ఏడ దొరకదు.
అదే.
ఆఖరికి మా అక్క చెల్లెళ్ళను, అన్నదమ్ములను, మొత్తం ఫ్యామిలీ కుటుంబాన్ని ఒక ఇరవై మందిని పోయిన మాడికి అందరం కూడా అరే హరి అర్ధ గంటల అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఫటాఫట్ బయలుదేరాలి.
ఉమ్.
వాళ్ళు భోజనానికి అందరు రెడీ చేసి మమ్మల్ని పిలిపించిండ్రు.
ఉమ్. ఉమ్.
మేము నంద్యాల పోయినాము.
ఆయన ఫోన్ చేస్తారు సార్ ఎప్పుడైనా?
మహానంది ఎవరు
ఆయన ఈ ఈ చతుర్ముఖ శాల కట్టిన ఆయన ఎప్పుడైనా ఫోన్ చేస్తున్నారు?
రోజు మాట్లాడుతూనే ఉంటాడండి, ఏ మరి గారు ఎలా ఉన్నారు, ఎప్పుడు వచ్చినా
మరి మరి ఇది ఎలా వచ్చింది బయటికి? ఆయన కట్టిన చతుర్ముఖ శాల మొత్తం ఫెయిల్ అయిపోయినాయి అని చెప్పేసి అంటే అదే కదా, అంతే అంటారా?
ఏమో ఆయనకేదో కళ్ళొచ్చి ఉంటుంది లేండి అది. కానీ అట్లా కాదు, అట్లా కాదు.
ఎందుకంటే అదే సార్,
నేను నిన్న కూడా ఫో వీడియో పెట్టినా కదా, నిన్ననో మొన్ననో వాళ్ళ ఇంట్లోనే ఉన్నా కదా, నేను పోయినప్పుడల్లా అక్కడనే ఉంటాను. సార్ మీరు కర్నూలులో అడుగు పెడితే మా ఇంట్లో ఆతిథ్యం తీసుకోకుండా పోవద్దు. శ్రీనాథ్ రెడ్డి గారు క్లియర్గా ఫోన్ చేస్తారు నాకు. ఆయన శ్రీనాథ్ రెడ్డి గారు ఫోన్ చేస్తారు నాకు.
అంతే. ఎందుకంటే ఈ చాలా వీడియోస్లో డిబేటింగ్ కూర్చున్నారు, డిబేటింగ్ కూర్చున్నారు, అందుకే కూర్చున్నాం డిబేటింగ్, అందుకే ఓపెనింగ్ మాట్లాడుతున్నాను నేను, జనం తరపు నుంచి మాట్లాడుతున్నా సార్.
అట్లా కాదు, ఇప్పుడు డిబేటింగ్ అంటే రమ్మని చెప్పు మా ఇంటికి. ఓపెన్ ఛాలెంజ్ అని మాట్లాడితే నేను ఆల్రెడీ పెట్టినా కదా, మా ఇంటికే వచ్చిపోయిండు. మా ఇంటికి వస్తే మావిడ అడుగుతుంది, ఏమయ్యా రాజు మా ఇంట్లో కూర్చొని మేము పెట్టిన కూడు తిని ఆయన దగ్గర నేర్చుకొని ఇంత చెప్పనికే సిగ్గుందానికంటే మొహం ఎట్లా చూపిస్తాడు, ముఖం ఎట్లా చూపిస్తాడు? ఆలోచన చేయండి. మా పిల్లలతో ఎంత అంత అందరితో మంచిగా ఉంటుండే, అందరూ కలిసిమెలిసి ఉండేలో మా ఇంటి సొంత మనిషిలాగా నేను చూసిన. ఇట్లా చేస్తే ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉంటుంది? నేను మీ ఇంటి మీ దగ్గరకు వచ్చి ఒక ఆరు నెలలు ఉండి అంతా నేర్చుకొని మనకి ఏమీ రాదు అని చెప్పి మిమ్మల్ని తిడితే ఎట్లుంటుందండి? మీరు ఎట్లుంటది?
బాగా సార్. అది.
చిన్న మాట కూడా నేను అనొద్దండి, నాకు ఇష్టం లేదు నేను వచ్చేసిన, లేదండి ఇక ఏదో నాకు ఆడ ఉండబుద్ధి కాలేదు నేను వెళ్ళిపోయినా అని చెప్పాను.
అంతే. అవును అవును.
ఇది కాదు చెప్పే పద్ధతి. ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు నా ఇంటి గడప తొక్కమని చెప్పండి చూద్దాం.
అవును.
మా ఇంటికి వచ్చి కూర్చోమని చెప్పినా కదా, నేను ఆల్రెడీ వీడియోలో చెప్పినా, రమ్మని చెప్పినా. డౌట్స్ ఉంటే రండి, మా ఇంట్లో వాళ్ళే మాట్లాడతారు, అంతే క్లియర్. దానికి ఏముంది?
అదే సార్, ఎందుకంటే ఇవన్నీ కూడా మర్మంగా కొన్ని దాసి
ప్రజ అట్లా కాదు, ఇక్కడ ఏమవుతుందంటే ప్రజలను తప్పుదోవ పట్టడానికి తప్ప ఇంకేం లేదు.
అది.
ఇప్పుడు Hari Vastu అనే వ్యక్తి తప్పించాడండి, సరే ఆయనను మర్చిపోదాం. అరే నువ్వు కరెక్ట్ చెప్పయ్యా, నీకు చెప్పడానికి చేత కావట్లేదు, మరి ఇంకెందుకు నువ్వు?
అదే సార్, అర్థమైంది నాకు.
నా పాయింట్ అర్థమైందా? ఇప్పుడు ఈ దారిలో పోతే దొంగతనం జరుగుతుంది సార్, నేను మంచి దారి వేసిస్తాను మీకు, వెళ్ళండి.
అవును.
అరే వీడు చాలా గ్రేట్ అయ్యా, ఈ దారి తప్పు ఉంది, నిజంగా మాకు కూడా దెబ్బలు తగిలినాయి, ఈ దారిలో పోతున్నా మాకు చాలా బాగుంది. అరే చూపి దారి.
అవును.
నేను ఇన్ని వీడియోస్లో ఇంత కంటెంట్ ఇచ్చినా కదా, ఎవరు ఇచ్చారండి కంటెంట్?